తుంగభద్ర డ్యాం నిర్వహణకు నిధులు ఇవ్వకపోవడంతో పాటు ప్రాజెక్టు నిర్వహణ ప్రోటోకాల్ పాటించలేదని డ్యాం భద్రతపై ఏర్పాటు చేసిన సాంకేతిక దర్యాప్తు కమిటీ తేల్చింది. డ్యాంలో అవసరమైన మార్పులు చేర్పులు కూడా చేయలేకపోయినట్లు అభిప్రాయపడింది. తుంగభద్ర ప్రాజెక్టులో ఈ ఏడాది ఆగస్టు పదిన గేటు కొట్టుకుపోయిన ఘటనపై జలవనరుల నిపుణుడు ఏకే బజాజ్ నేతృత్వంలోని సాంకేతిక దర్యాప్తు బృందం తుంగభద్ర బోర్డుకు నివేదిక సమర్పించింది. తుంగభద్ర డ్యాం పియర్స్లో పగుళ్లున్నాయని, దశలవారీగా గేట్లన్నీ మార్చాల్సి ఉందని నివేదించింది. తలుపుల భారం మోసే జాయింట్లను బలోపేతం చేయకపోవడం, కాలానుగుణంగా మార్చకపోవడం వల్లే గేటు కొట్టుకుపోయిందని విశ్లేషించింది. ట్రస్ట్ గడ్డర్లలో కొంతమేర తుప్పు పట్టిందని, అరుగుదల కూడా కనిపిస్తోందని గుర్తించింది. ప్రాజెక్టులోని ముప్పై రెండు గేట్లను దశల వారీగా మార్చుకోవాల్సిన అవసరం ఉందని తెలిపింది. తుంగభద్రలో పదహారు వందల ముప్పై మూడు అడుగుల మేర నీరు నిల్వ చేయడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని, భద్రతాపరమైన చర్యలు పూర్తయ్యే వరకు వీలైనంత తక్కువ నీరు నిల్వ చేయడమే మేలని కమిటీ సూచించింది.